నేను మీకు తప్పక చెప్తాను. మీ సందేహాలని తప్పకుండా తీరుస్తాను. మొదలైతే నేను ఏది చెప్దాం అనుకున్నాను అంటే, శ్రీ వైష్ణవుడు అంటే శివద్వేషి కాదండి. శ్రీ వైష్ణవులంటే శైవాన్ని ఆరాధించరు, లేకపోతే శివుణ్ణి పూజించరు. ఇలాంటి అపోహల్ని వైష్ణవుల పైన వేయడం సరైనటువంటిది కాదు. పెద్ద పెద్ద గొప్ప గొప్ప వాళ్ళు కూడా వైష్ణవ ద్వేషాన్ని ఖచ్చితంగా ఖండించాలి. ఎంత శివ ప్రేమికులైనా, ఎంత శైవులైనా, ఎంత గొప్పవారైనా కూడా సనాతన ధర్మాన్ని రక్షించే సమయంలో నువ్వు వేరే నేను వేరే, కటేంగేతో బటేంగే అనే నినాదాన్ని మనం అంతా గుర్తు ఉంచుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా వైష్ణవుడంటే మనకు వైష్ణవ జనేతో తేనే కహియే అని ఒక కీర్తనలో ఉంటుంది. దాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే వైష్ణవుడు అని నిర్ధారించుకోవాలి. అంతేకాని ఈర్ష్య అసూయలతో ఉండేటువంటి వాళ్ళు, డంబము దర్పము చూపేటువంటి వాళ్ళు, ఎవరిని కూడా మానవత్వానికి దూరంగా ఉండేటువంటి వాళ్ళు, వీళ్ళెవ్వరూ కూడా